ఆదిలాబాద్ జిల్లా బోథ్ నియోజకవర్గం నుండి ప్రారంభమైన బీజేపీ విజయ సంకల్ప యాత్రకు బండి సంజయ్ రావడంతో ఆయనకు ఆదిలాబాద్ యువ నాయకులు అభినవ సర్దార్ వేలాది మంది యువకులతో కలిసి భారీ బైక్ ర్యాలీతో బండి సంజయ్ కి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచ దేశాలలో మన భారతదేశాన్ని అగ్రగామిగా నిలుపుతూ ప్రపంచంలోనే శక్తివంతమైన నాయకుడిగా గుర్తింపు పొందిన మన ప్రధాని నరేంద్ర మోదీ గారికి ముచ్చటగా మూడవసారి అత్యధిక మెజారిటీతో మళ్లీ ప్రధానిని చేస్తామని, దానికి అనుగుణంగానే ఆదిలాబాద్ నుండే ఆయనకు బహుమతిగా పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజారిటీని ఇస్తామని అన్నారు.
ర్యాలీ చేయడం ఒకటే ఒక కారణం, మా అందరికి కూడా ఒకటే ఒక కోరిక, మా కోరిక కాదు, భారతదేశంలో ప్రతి ఒక్క యావత్ మానవుడి కోరిక ఏంటంటే మళ్ళీ ఇంకోసారి కూడా మన నరేంద్ర మోడీ గారిని విజయాన్ని సాధించి మళ్ళీ నరేంద్ర మోడీ గారిని భారతదేశ ప్రధానిగా ఎన్నుకోవాలని చెప్పి మా కోరిక. కాబట్టి ఈ విజయ సంకల్ప యాత్ర గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పి మేమందరం కూడా బైక్ ర్యాలీ చేయడం జరిగింది ఈరోజు. అలాగే ఈరోజు మన తెలంగాణ టైగర్ మన బండి సంజయ్ అన్న గారు ఈ ర్యాలీకి రావడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం మొత్తం బండి బండి సంజయ్ అన్న గారితోటి ఇక్కడ నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి మేమందరం కూడా అన్నతో పాటు ఈరోజు ఇక్కడ స్టార్ట్ అయ్యి తర్వాత ఇచ్చోడ, తర్వాత ఆదిలాబాద్లో పెద్ద సభ జరగబోతుంది. కాబట్టి మేము అందరం కూడా అన్నతో ఉండి ఈ ఈ సభని